హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి సరిత అండి. సరిత వర్కులు అయితే కరిష్మా ఎలాగో, కరిష్మా మీనా ఎలాగో, ఇది సరిత. సూపర్ ఉంటుందండి క్వాలిటీ. ఇది మొత్తం కూడా వర్క్స్ వర్కులే వస్తాయి. వర్కుల్లో చాలామంది అడుగుతున్నారు. ఇవి డ్యామేజ్లో అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. యాక్చువల్గా క్వాలిటీ అయితే అసలు నెంబర్ వన్ అండి. క్వాలిటీకి ఏం తిరిగి చూడక్కర్లేదు. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం నేను చెప్తాను. ఇవి డ్యామేజీ కానీ ఏదైనా చిన్న మరక కానీ అలా వస్తుంది. ఇదిగోండి, దీనికి చిన్న మరక మీకు కనపడుతుంది కదా లైట్గా, అది మనం చెప్తేనే తెలుస్తుంది. ఓకే, వైట్ బార్డర్ ఇచ్చాడు. ఇదంతా కూడా వర్కే, ఎంబ్రాయిడింగే. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. హోల్స్ అనేది వచ్చితే నేను చెప్తానండి. ఇదిగోండి, కట్టు చెంగు దగ్గర వచ్చింది చిన్న హోలే, అది కనపడదు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది శాతం బ్లౌజులు వస్తాయి, వన్ పర్సెంట్ రాదు. రాని దానికి మీరు అడ్జస్ట్ అవ్వ ఓకే అనుకుంటేనే పెట్టుకోండి. వచ్చాక రాలేదండి అనొద్దు ప్లీజ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంటుంది.
పిందుల మిషన్ ఎక్కడ ఉంది ఇవ్వా?
ప్రతి శారీ నేను ఓపెన్ చేసి మరీ చూపిస్తాను, ఓకేనా?
మళ్ళీ అయ్యేందుకు తీసాను? ఇప్పుడు అయ్యేందుకు తీసాను?
అవి ఊడిపోతుంది జారు జారు వస్తే.
నలిగిపోతాయి, పెట్టేసుకో.
శారీ అయితే చాలా బాగుంటుందండి. మంచి లైట్ కలర్స్ చార్టు, మిస్ చేసుకోవద్దు.
ఇది ఇందులో పెట్టేస్తున్నారు.
శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రతిదానికి బ్లౌజ్ ఆల్మోస్ట్ వస్తుంది. బ్లౌజ్ రాని దానికి మాత్రం చెప్తాను, ఓకేనా? చిన్న హోలేనండి, అది కట్టు చెంగు దగ్గరే వచ్చింది, మనకి ఇబ్బంది ఏమీ ఉండదు, ఓకేనా? ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. తీసే రాధిక ఉంది అక్కడ అటుకేసి మడత వేసిద్ది. మంచి మెరూన్ అండి. మెరూన్ కలర్కి ఎల్లో కలర్తో ఇట్లా చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడు. ఏ ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి. పళ్ళు చూసారా, శారీ మంచి మెరూన్ అండి, బ్లాకిష్ మెరూన్. ఇది ఎక్సలెంట్ పీసు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. మన ఛానల్లో ఎప్పుడు కాటన్ చీరలు పెట్టినా మొత్తం చాలా వరకు అయిపోతాయండి. అందరికీ thank you. ఇలా చక్కగా బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చిందండి, ఓకేనా? ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు, చాలా హెవీగా ఇచ్చాడు. ఇలా ఇచ్చాడు బ్లౌజ్. ఎంత బాగుందో కదా బ్లౌజు, చాలా బాగుందండి. కాటన్ చీరలకి ఇంత చక్కగా బ్లౌజ్ రావడం ఫస్ట్ టైం నిజం చెప్పాలంటే కూడా. ఇలా మంచి మెరూన్కి బ్లూ కలర్తో వర్క్ ఇచ్చాడు కదా, అదే బ్లూ కలర్తో మనకి ఇలా ఇచ్చాడండి బ్లౌజ్.
దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది.
ఇది చెక్ టాబ్లెట్.
మంచి బ్లూ అండి, కలర్ పోయేది ఏమీ ఉండదు. లైట్ స్కై బ్లూ శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా థ్రెడ్ వర్కే. ఓకే, సూపర్ అంటే సూపర్ ఉంది. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే నేను చెప్తాను, ఏమీ రాలేదండి. ఓకేనా? ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్ చేసుకోవద్దు. మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఇది ఇంటు కుట్టండి. ఇది బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. చూసారా, శారీ బాగుంది కదా. కోటా స్టైల్ లాగా ఇచ్చాడు, గడి అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుందండి. శారీ మొత్తం కూడా ఇట్లా ఇంటు కుట్టుతో వచ్చింది. వైట్ మీద పర్పుల్ కలరు, మనకి వైట్ బ్లౌజే ఇచ్చాడు, కానీ పర్పుల్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగా ఉంటుంది. సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్. ఓకే, మనం పర్పుల్ కలర్ బో బార్డర్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇంటు కుట్టు, దగ్గర చూపిస్తా చూడండి. మ్యాటి కుట్టు అంటారు కదా అది. మంచి ఎల్లో అండి. ప్రతి శారీ కూడా నిజం చెప్తున్నా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉందండి. ఇది బ్లౌజ్ అండి.
కుట్టేసారు
బ్లౌజ్కి కూడా ఇలా ఇలా వర్క్ వచ్చింది.
కుట్టేసారు.
చాలా బాగుందండి. ఓకేనా? ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంటుంది. బ్లాక్ బ్లాక్ మీద పర్పుల్ కలర్, ఎంత బాగుందండి శారీ. అసలు కడితే ఉంటుంది కేక. ఫస్ట్ చూసిన వాళ్ళు ఎవరైనా టకీ టకీ బుక్ చేసుకోండి, లేట్ చేస్తే అస్సలు దొరకదు ఐటమ్ అనేది. ఓకేనా? నిజంగా చెప్తున్నా, అంత బాగా సేల్ అవుతాయి ఇవి. చాలా బాగున్నాయి.
శారీ మొత్తం కూడా లైట్ పర్పుల్ కలర్తో బ్లాక్ మీద మంచి ఫ్లవర్స్ ఇచ్చాడు. బార్డర్ కూడా అంతే బాగా ఇచ్చాడు. మంచి లుక్ ఉందండి బార్డర్కి కూడా. ఇలా శారీ మొత్తం కూడా బ్లాక్, ఇలా బ్లౌజ్కి కూడా ఇలా ఇచ్చాడండి. ఓకేనా? బ్లౌజ్ కూడా వచ్చింది, బాగుందండి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. మంచి కనకాంబరం కలరు బాగుందండి, పీచ్ కలరు. పళ్ళు ఇదంతా కూడా వర్కే. వర్క్కి బార్డర్ చూసారా ఎంత అందంగా ఉందో చూడండి, చాలా బాగుంది. ఇది బో బార్డర్కి వర్కే, ఇది వర్కే, శారీ మొత్తం కూడా బుట్టీసే. చాలా అసలు ఎంత బాగుందంటే కలర్ కూడా నిజంగా అంత బాగుంది. డ్యామేజ్ కూడా ఎక్కడో ఒక చోట అండి, ఒక దానికి దొరికింది అంతే, ఇంకెక్కడా లేదు. కొన్నిట్లకి ఏదన్నా మనకి కంటికి కనపడింది మిస్ అయినా కూడా అడ్జస్ట్ అవ్వండి, కానీ రాదు, తొంభై తొమ్మిది శాతం రాదు. ఇది చేతికి లేసు, చాలా బాగుంది. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కా చక్కా బుక్ చేసుకోనండి. ఐటమ్ గాన చూస్తే ఇది ఒక రకమైన కాకి కలర్ అంటారు కదా, ఆ కలరు బాగుంది. బార్డర్ చూసారా, మంచి హైలైట్ బార్డర్. మొత్తం శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ వచ్చాయి. ఏదన్నా వస్తే డ్యామేజీ నేను చూపిస్తాను చూడండి. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇది బ్లౌజ్ సూపర్ ఉంది కదా. ఇదండి జాకెట్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. ఎక్సలెంట్ పీస్ అండి. బార్డర్ కూడా హైలైట్గా ఉంది. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది. ఓకేనా? ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ లక్స్ గ్రీన్ చూసారా ఎంత బాగుందో కదా. పళ్ళు పళ్ళుల్లో చిన్న డ్యామేజ్ వచ్చిందండి. కలర్ అయితే చాలా బాగుంది. బోర్డర్ కూడా సూపర్ ఉంది.
నిజంగా హైలైట్ అండి శారీ అయితే. ఇవి ఫ్రెష్ అయితే లెవెన్ హండ్రెడ్ అలా ఉంటాయండి. ఇవి మనకి డ్యామేజ్లో రాబట్టే, మిక్స్లో రాబట్టే ఇలా ఈ కాస్ట్కి వచ్చేసింది మీకు. సూపర్ ఉందండి కలర్ అయితే, చాలా బాగుంది. కలర్ చూడండి ఎంత బాగుందో, మంచి లక్స్ గ్రీన్. కాటన్ చీరలు ఇష్టమైన వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి అండి, మిస్ చేసుకోవద్దు. ఇది బ్లౌజ్ సపరేట్గానే చక్కగానే బ్లౌజ్ ఇచ్చాడు, ప్రతిదానికి బ్లౌజులు ఇచ్చాడు. ఆల్మోస్ట్ అన్నిటికి వచ్చినట్టే, నేను చూపించిన వాటిల్లో బ్లౌజులు అన్నిటికి వచ్చినట్టే కదా. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకోండి అండి. ఐటమ్ అయితే నిజంగా అంత బాగుంది. లైటింగ్స్ పెంచలేదు. పళ్ళు, దీనికి బ్లౌజ్ హైలైట్ అండి. మంచి స్కై బ్లూకి బ్లౌజ్ మొత్తం కూడా ఇలా వర్క్ ఇచ్చాడు, థ్రెడ్ వర్క్, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది సరిత కంపెనీ అండి. సరిత అన్న, కరిష్మా అన్న, మీనా అన్న మంచి కంపెనీ అన్నమాట. సర్వోదయ అన్న, శ్రీ కాటన్, ఇవన్నీ కూడా మంచి హైలైట్ కాటన్ శారీస్, పేరు ఉన్న కాటన్ శారీస్ అన్నమాట. ఓకే, ఇది కట్ చెంగు. బ్లౌజ్ వచ్చేసరికి మీకు చూపించాను కదా, ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, చాలా చక్కగా ఉంది. కలర్ కూడా మస్తుంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, ఇవంతా కూడా వర్కే, ప్రింట్ కాదు. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్.
వెంకటేశ్వర్లు అంటే వెంకటేశ్వర్.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. శారీ మొత్తం కూడా ఒక రకమైన దీన్ని మస్టర్డ్లో కూడా అదొక రకమైన ఆరెంజ్ మిక్స్డ్ మస్టర్డ్. శారీ అయితే చాలా బాగుంటుంది. కొంచెం పైకి జరుపుకో, బోర్డర్ కనపడట్లే. బోర్డర్ చూసారా, సూపర్ ఉంది కదా బోర్డర్, నిజంగా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, బ్లౌజ్కి కూడా బార్డర్ ఇస్తాడు, చాలా బాగుందండి. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. మంచి పింక్ కలర్ అండి, ఇది కనకాంబరం కలర్లో థిక్ అయినా అనొచ్చు. బాగుంది శారీ, క్వాలిటీ బాగుంది, ప్లస్ డిజైన్ బాగుంది, అంతా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ ఇచ్చాడు. ఇదంతా కూడా వర్కేనండి. వీవింగ్ అనుకుంటా, ఇది వచ్చేసరికి ప్రింట్ అనుకుంటారేమో, కాదు, ఇది వర్కే. బార్డర్ కూడా చాలా హైలైట్ ఉంది, సూపర్ ఉందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఓకే, చాలా బాగుందండి శారీ. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక రకమైన నేవీ బ్లూ అండి. నేవీ బ్లూలో కూడా బాగుంది. బ్లూ, మంచి బ్లూ ఇచ్చాడు, మెరూన్ కలర్తో డిజైన్ ఇచ్చాడు. బ్లౌజ్ ఎలా వచ్చిందో కానీ తెలీదు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది, బార్డర్ వచ్చింది. సూపర్ ఉందండి శారీ. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేయండి. ఇది బ్లౌజ్, ఇదండి బ్లౌజ్కి బార్డర్. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
శ్రీ వెంకటేశ్వర చికెన్ సెంటర్ మన బైపాస్ రోడ్లో ఆయి రెస్టారెంట్ పక్కన.
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా బ్లూ కలర్తో ఇలా వర్క్ వస్తుంది. చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. అసలు డ్యామేజ్ కూడా ఎక్కడా పెద్దగా తగలట్లేదు, ఏటికి తగలలేదు. ఒక టూ శారీస్ మాత్రం చిన్న చిన్న హోల్ అండి వచ్చింది, అంతే. చాలా బాగుంది శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఒక రకమైన గచ్చకాయ కలర్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ఇలా బార్డరు, పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు వచ్చింది ఇలా. శారీ మొత్తం కూడా ఇలా బుటీస్ ఇస్తాడండి. బాగుంది. బార్డర్ చూసారా ఎంత బాగుందో, కొంచెం పైకి జరుపు. చాలా బాగుందండి. కలర్ చూసారా ఎలా ఉందో, సూపర్ ఉంది కదా, చాలా బాగుందండి. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు ఇక్కడ వచ్చిందండి, ఇది కనపడదు, ఇక్కడ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఓకే, సరిత కాటన్ శారీస్ అండి ఇవి. సరిత శారీ మొత్తం కూడా ఇలాగే వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఓన్లీ ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. బిస్కెట్ కలర్ అండి. పళ్ళు గచ్చకాయ కలర్ చూపించాను కదా, సేమ్ డిజైనే బిస్కెట్ కలర్ బాగుంది. డిజైన్ కొంచెం మార్పేమో I think. Sari మొత్తం బార్డరు ఇలా బుట్టీస్ వస్తాయి. చాలా బాగుంటుందండి శారీ. ఓకేనా? డ్యామేజ్ ఎక్కడైనా వస్తే చెప్తానండి, పెద్దగా డ్యామేజ్ అయ్యేట్లకి రాలేదు. ఇది బ్లౌజ్. ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.